ఒకానొక ఊరిలో ఆనంద్, వివేక్ అనే ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఆ ఊరి పక్కనే ఒక అందమైన నది ప్రవహిస్తూ ఉండేది. ఆనంద్కు ఆ నది, చెట్లు, పక్షులు అంటే చాలా ఇష్టం. కాని వివేక్కు ఎప్పుడూ డబ్బంటేనే ఆశ. ఒకరోజు వారు నది ఒడ్డున ఆడుకుంటుండగా వారికి ఒక పాత తాళపత్ర గ్రంథం దొరికింది. దానిలో పౌర్ణమి రోజు రాత్రి స్వచ్ఛమైన మనసుతో అడిగితే ఈ నది తన రహస్యాన్ని వెల్లడిస్తుంది అని రాసి ఉంది. అది చదివి ఇద్దరూ పౌర్ణమి కోసం ఎదురుచూడసాగారు. నేను చాలా బంగారం, వజ్రాలు అడుగుతాను అని వివేక్ ఆశగా అన్నాడు. ఆనంద్ మాత్రం నది ఏమి రహస్యం చెబుతుందో అని ఆసక్తిగా ఉన్నాడు. పౌర్ణమి రాత్రి వచ్చింది. వెన్నెల కాంతిలో నది వెండిలా మెరిసిపోతోంది. ఇద్దరూ నది ఒడ్డుకు చేరుకున్నారు. వివేక్ ముందుకెళ్ళి, ఓ నదీమాత, నాకు బంగారు నాణేలు, విలువైన రత్నాలు ఇవ్వు అని గట్టిగా అరిచాడు. వెంటనే నదిలో అలలు ఉవ్వెత్తున లేచి కోపంగా గలగల శబ్దం చేసింది. వివేక్ భయపడి వెనక్కి తగ్గాడు. అప్పుడు ఆనంద్ నెమ్మదిగా ముందుకు వచ్చి చేతులు జోడించి, ఓ పవిత్రమైన నది, నువ్వు ఎల్లప్పుడూ ఇలాగే స్వచ్ఛంగా ఉంటూ మా ఊరి ప్రజలకు సహాయం చెయ్యి అని ప్రార్థించాడు. ఆనంద్ నిస్వార్థమైన కోరికకు నది సంతోషించింది. అలల సవ్వడి ఆగి ఒక మధురమైన స్వరం వినిపించింది. ఆనంద్, నీ మంచి మనసుకు మెచ్చాను. నాలోని ఇసుకలో ఔషధ గుణాలు ఉన్నాయి. అది సర్వరోగ నివారిణి. ఆనంద్ ఆ రహస్యాన్ని తెలుసుకుని నదిలోని ఇసుకను తీసుకువెళ్లి ఊరిలోని జబ్బుపడిన వారికి ఇచ్చాడు. ఆ ఇసుక వాడటంతో అందరూ ఆరోగ్యవంతులయ్యారు. ఊరి ప్రజలందరూ ఆనందును ఎంతగానో ప్రేమించారు, గౌరవించారు. వివేక్ ఇదంతా చూసి నిజమైన సంపద డబ్బు కాదని, ఇతరుల ప్రేమ, గౌరవం అని తెలుసుకున్నాడు. నీతి: నిజమైన సంపద డబ్బులో కాదు, ఇతరులకు సహాయం చేయడంలోనే ఉంది.